మరో బ్రేకింగ్ చూస్తున్నాం. సిరిసిల్ల జిల్లా వేములవాడ రాజన్న ఆలయానికి చెందిన తిప్పాపురం గోశాలలో కోడెల మృతి ఆగడం లేదు. అనారోగ్యంతో ఇవాళ మరో నాలుగు ఆవులు మృతి చెందాయి. మరోవైపు అనారోగ్యంతో మరో రెండు మరో పన్నెండు ఆవులు బాధపడుతున్నట్లు సమాచారం. కాగా ఇప్పటి వరకు గోశాలలో ముప్పై ఆవులు మృతి చెందాయి. దీంతో హిందూ సంఘాలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. రాజన్న ఆలయ గోశాలలో ప్రస్తుతం పదమూడు వందల కోడెలు ఉన్నాయి. దీంతో గోశాలలోనే వెటర్నరీ డాక్టర్ల బృందం వాటి ఆరోగ్య పరిస్థితులను పర్యవేక్షిస్తున్నారు. మరోవైపు ప్రతిరోజు గోశాలను పర్యవేక్షిస్తున్న జిల్లా కలెక్టర్ వైద్య సేవల వివరాలను కూడా స్వయంగా అడిగి తెలుసుకుంటున్నారు. అదేవిధంగా కోడెలకు అందిస్తున్న దాణా పచ్చిగడ్డిని కూడా పరిశీలిస్తున్నారు. సిరిసిల్ల జిల్లా వేములవాడ రాజన్న ఆలయానికి చెందిన తిప్పాపురం గోశాలలో కోడెల మృతి ఆగడం లేదు. అనారోగ్యంతో ఇవాళ మరో నాలుగు ఆవులు మృతి చెందాయి. మరోవైపు అనారోగ్యంతో మరో పన్నెండు ఆవులు బాధపడుతున్నట్లు సమాచారం. కాగా ఇప్పటి వరకు గోశాలలో ముప్పై ఆవులు మృతి చెందాయి. దీంతో హిందూ సంఘాలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. రాజన్న ఆలయ గోశాలలో ప్రస్తుతం పదమూడు వందల కోడెలు ఉన్నాయి. దీంతో గోశాలలోనే వెటర్నరీ డాక్టర్ల బృందం వాటి ఆరోగ్య పరిస్థితులను పర్యవేక్షిస్తున్నారు. మరోవైపు ప్రతిరోజు గోశాలను పర్యవేక్షిస్తున్న జిల్లా కలెక్టర్ వైద్య సేవల గురించి కూడా స్వయంగా అడిగి ఆరా తీస్తున్నారు. అదేవిధంగా కోడెలకు అందిస్తున్న దాణా పచ్చిగడ్డిని కూడా పరిశీలిస్తున్నారు. సో దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి కిషోర్ అందిస్తారు. కిషోర్, సో ఇంత మరో పన్నెండు ఆవులు మృతి చెందడం, అనారోగ్య సమస్యలు తలెత్తడం, దీనికి కారణం ఏమై ఉంటుందంటారు? ప్రతిరోజు అక్కడ వెటర్నరీ డాక్టర్లు అందరూ కూడా పర్యవేక్షిస్తున్నా ఈ మృతి చెందడానికి గల కారణాలు ఏమై ఉంటారు?
ప్రధానంగా గోశాలకు సంబంధించి చూసినట్లయితే అంటే పర్యవేక్షణ లోపం మొదటి నుంచి ఉందని చెప్పవచ్చు. అయితే చాలా వరకు కూడా స్థలం గోశాల స్థలం అనేది తక్కువ పరిమాణంలో ఉండడం, దాంట్లో కోడెలు ఎక్కువగా ఉండడంతో మొదటి నుంచి కూడా కోడెలు అనారోగ్యం బారిన పడుతున్నాయి. అయితే ప్రధానంగా ప్రస్తుతం ఉన్న స్థలంలో ఆరు నుండి ఏడు వందల కోడెలు మాత్రం ఉండేందుకు అవకాశం ఉన్నాయి. కానీ ప్రస్తుతానికి పన్నెండు వందల నుండి పదమూడు వందల కోడెలు ఉండడంతో అటు ఒకే చోట ఎక్కువ మొత్తంలో ఉండడంతో కిక్కిరిసిపోయి ప్రధానంగా వారం రోజుల క్రితం కురిసిన వర్షాలకు పూర్తిగా బురదమయమైపోయింది. బురదమయమైపోయి డ్రైనేజ్ కూడా వాటర్ కూడా డ్రైనేజ్ సౌకర్యం లేకపోవడం, వాటర్ అక్కడే నిలిచిపోవడంతో అందులో స్థల స్థలం పరిమాణం తక్కువ ఉండడంతో తొక్కిసలాట జరిగి ప్రధానంగా కోడెలు గాయాల పాలైనాయి. అంతేకాకుండా ఇన్ఫెక్షన్ బారిన పడ్డాయి. దీంతో ఒక్కొక్కటిగా చనిపోతూ వస్తున్నాయి. గత వారం రోజుల పరిధిలో సుమారు ముప్పైకి పైగా కోడెలు మృతి చెందాయి. గత నెల రోజుల పరిధిలో యాభైకి పైగా కోడెలు మృతి చెందినట్టు కూడా తెలుస్తుంది. అయితే ప్రధానంగా గోశాలకు సంబంధించిన సిబ్బంది కావచ్చు, ఆలయానికి సంబంధించిన సిబ్బంది మొదటి నుంచి గోశాల నిర్వహణకు సంబంధించి ఆ పర్యవేక్షణ లోపం, అలాగే మ్యాన్ పవర్ లేకపోవడం, గోశాల పరిమాణం తక్కువ ఉండడం వల్ల ఈ కోడెలు మృతి చెందినట్లు ఇప్పటికే పశువైద్యాధికారులు ఒక కలెక్టర్ కు నివేదిక కూడా సమర్పించారు. దీనిలో భాగంగా సుమారు యాభై మూడు లక్షలతో నూతనంగా ఒక గోశాల నిర్మించేందుకు కూడా ప్రభుత్వం అనుమతి ఆ ఇచ్చింది ఇప్పటికే. అయితే ప్రధానంగా ఇప్పటికే మరో పన్నెండు కోడలు కూడా అనారోగ్య బారిన పడినట్టు కూడా తెలుస్తున్నాయి. మరో పన్నెండు కూడా మృతి చెందే అవకాశం ఉన్నట్టు కూడా అటు పశువైద్య అధికారులు నివేదిక సమర్పించారు. మొత్తానికి ఇప్పటికైనా ఇటు కోడల మృతికి మృతి జరగకుండా చూడాలి, అనారోగ్యం బారిన పడిన కోడలకు ప్రాథమికంగా వైద్య సదుపాయాలు అందించాలని మాత్రం స్థానికంగా ఉండే హిందూ సంఘాలు, అలాగే స్థానికంగా ఉండే వేములవాడ వాసులు కూడా కోరుతూ వస్తున్నారు. ఇప్పటికైనా కోడల మృతి చెందకుండా చర్యలు చేపట్టాలని కోరుతున్నారు.
Right Kishore, thank you for the update.